ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలో గల గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో గ్రామ పంచాయతీకి సంబంధించిన నాలుగు వర్తక వ్యాపార దుకాణాలు సర్పంచ్ లక్ష్మీ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వేలం వేయటం జరిగింది. ఈ ఈ సందర్భంగా ఈవో హరిబాబు, సర్పంచ్ లక్ష్మీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఆవరణలో ఉన్న నాలుగు సెటర్లని వేలంపాట వేయడం జరిగింది. అందులో ఒకటి మాత్రం తక్కువ వేలం తక్కువ రావడంతో అధికారులకు తెలియజేసి అధికారులు ఇచ్చిన ధర ప్రకారం ఇవ్వడం జరుగుతుందని, మిగిలిన ఒక్కొక్క సెక్టార్ దుకాణానికి ఎనిమిది వేల ఐదు వందల చొప్పున ఇరవై ఆరు వేల వరకు ఇవ్వడం జరిగిందని అన్నారు.
ప్రజలకు నమస్కారం, సభకు నమస్కారం. గ్రామ పంచాయతీ సెటర్లు ఇవాళ కిరాయికి ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క సెటరు ఎనిమిది వేల ఐదు వందలకు పోయింది. ఆసక్తి గలవారు పాట పాడి ఆ సెటర్లు తీసుకో తీసుకున్నారు.
తీసుకున్నారు.
ఒక్కొక్క జగదేవ్పూర్ ప్రజలందరికీ ధన్యవాదాలు.
పంచాయతీ మన వర్తక వ్యాపార దుకాణంలో వేలంపాట సర్పంచ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇటు వేలంపాటలో ఆసక్తి గలవారు దాదాపు పదహారు మంది డిపాజిట్ చేసి వేలంలో పాల్గొనడం జరిగింది. దీనికి ఒక్కొక్క షటర్కు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున మాకు అప్సెట్ ధర వచ్చిన దాని ప్రకారం వేలం వేయడం జరిగింది. ఈ షటర్లు ఈరోజు ఆసక్తి గలవారు తీసుకోవడం జరిగింది. ఇంకొక షటరు మన వినాయక గుడి దగ్గర గల షటర్ ఒకటి పెండింగ్ ఉంది.
నెంబర్ వన్
దానికి కూడా పై అధికారులకు నోటీస్ పంపించిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ధర ప్రకారము ఆ షటర్ కూడా వేలం వేయుటకు జరుగుతుందని చెప్పేసి తెలపడం జరుగుతుంది.
నమస్సుమాంజలు, నమస్కారాలు తెలియజేసుకుని, జగదేవ్పూర్లో గత మూడు సంవత్సరాల క్రితం కట్టిన గ్రామ పంచాయతీ ఆవరణలో గల షట్టర్లు నాలుగు షట్టర్లు ఈరోజు డిఎల్పిఓ, డిపిఓ, కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని ఆ వీటిని కిరాయకు వేలం వేయడం జరిగింది. ఆ వేలం పాటలో ఆసక్తి గల వారు మూడు షట్టర్లను ఆసక్తి గలవారు ఎనిమిది వేల ఐదు వందల కాడికి తీసుకున్నారు. ఒక షట్టరు కొంచెం అప్సెట్ పై తగ్గేసింది. అది మా పై అధికారులు టీపీఓ కానీ డిఎల్పిఓ కానీ కలెక్టర్ పర్మిషన్ తీసుకొని మేము మా ఎండిఓ గారికి ఇంటి కూడా ఇంటిమేషన్ ఇప్పుడే చేస్తాం. దాని ప్రకారం అది రేపు పొద్దుగాల కానీ ఇవాళ సాయంత్రం కానీ అది కూడా షట్టరు అయిపో వేలం అయిపోయేటట్టు చూస్తాము. ఇది చాలా రోజుల క్రితం నుంచి అయింది. ఈరోజు జగదేవ్పూర్ ప్రజలకే కానీ మాకే కానీ జగదేవ్పూర్ గ్రామ శాఖ కానీ ఒక శుభ దినం, మంచి రోజు. ఇన్ని రోజులకు ఈ షట్టర్లు అది వాడి అది వాడి కోడ్ వాడి ఎలక్షన్ అయిపోయి ఈరోజు జరిగినందుకు మా గ్రామ ప్రజలకు, గవర్నమెంట్కు అందరికీ తరఫున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.